చేయడం గొప్ప విషయము. ఈ భారత భూమిలో ఏ జ్ఞానాన్ని మనం ఋషి నుండి లభించామో అది కూడా దాన్ని మననం చేసి జీవితంని ముందుకు తీసుకువెళ్ళడం చాలా గొప్ప విషయం. ప్రపంచంలో ప్రపంచంలో ఉండే అన్ని దేశం చోటు అన్ని చోటుతోని జనాలు ఇక్కడికి ఈ భారతదేశానికి ఎందుకు వస్తారంటే, ఈ భారతదేశంలో ఉండేది ఒట్టి పదార్థ సంపత్తు మాత్రం కాదు, జ్ఞాన సంపత్తు పరిపూర్ణంగా ఉందని వస్తారు. ఎన్నో చోటుకు మీరు పోతారు, ఎన్నో దేశాలకు మీరు పోతారు. పోయి వచ్చినాక ఇక్కడ వచ్చినాక మళ్ళీ ఏమని అనిపిస్తుందంటే, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. మన తల్లి మన జన్మభూమి కన్నా ఈ ప్రపంచంలో దానికన్నా మిగిలిన దేశం లేదు, మిగిలినంత భూమండ భూప్రదేశం లేదు. మన తల్లి కన్నా పరమ పవిత్రమైన దేవుడు స్వరూపమైన వేరే మనిషి లేదు అని మనకు గుర్తవుతుంది. అలాంటి ఈ పవిత్రమైన భారత భూమిలో, పవిత్రమైన తెలంగాణ ప్రదేశంలో, పవిత్రమైన కార్తీక మాసంలో ఈరోజు పంచమి ఉపరి షష్ఠి సోమవాసరము, ఇలాంటి ఒక శివుడు పూజ దర్శనం చేస్తుంటే జీవితము సార్థకమైంది మన జీవితం. ఈరోజు మనం చూసినప్పుడు, దీపారాధన చూసినప్పుడు మనకు ఒక సందేహం వచ్చింది. మనిషి వచ్చి దేవుడికి పూజ చేస్తారా, లేదు దేవుడు వచ్చి మనకు మనిషికి పూజ చేస్తారని సందేహం వచ్చింది. ఇంత పెద్ద జనస్తోమంలో ఉండే ఒక్కొక్క మనిషి హృదయంలో కూడా ఆ పరమాత్ముడే దీపస్వరూపంగా ఉన్నాడు. కోటి దీపోత్సవంలో వెలిగి మనం చూసింది ఎలక్ట్రిసిటీ దీపంలా లేదు అగ్గి దీపంలా మనకు ఇప్పుడు తెలుస్తలేదు. రెండు ఒకటి ఒకటిగా పోయినవి. దానితోని ప్రతి ఒక్క మనిషి హృదయంలో ఉండే ఆ ఆత్మజ్యోతి కూడా కనపడుతూ ఉంది. ఇక్కడ ఇక్కడ వేరే భావం లేదు, ఒకే భావమే ప్రధానమైన భావం, భక్తి భావము. ఆ భక్తి అనే పదానికి అర్థం వింటే కూడా ఆనందం.